ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్లో ఎంత స్టాక్ అమ్ముడైంది, ఏ క- ఏ రకాలు ఏ ధరలకు వెళ్ళాయని తెలుసుకుందామండి. ఇవాళ గుంటూరు మార్కెట్ అప్డేట్ మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే ఖమ్మం మార్కెట్ ఆ, సమ్మక్క సారలమ్మ జాతర కారణంగా సెలవులోకి వెళ్ళింది. ఇక కొత్త స్టాక్ వచ్చేసి గుంటూరు మిర్చి మార్కెట్కి యాభై వేల బస్తాల పైచీలకు వచ్చినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. అందులో తేజాలు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు రేటు పలికాయి. డీలక్స్ తేజాలు వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల వరకు రేటు పలికాయి. తేజ హెవీ డీలక్స్లు ఎక్కడో ఒక చోట ఉంటే పంతొమ్మిది వేల దాకా రేటు పలికింది. త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడ్కి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు. అందులో డీలక్స్లు అయితే కనుక ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల వరకు. సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్ పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు. డీలక్స్లు అయితే కనుక అందులో ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు. డీడీలు ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు. హెవీ డీలక్స్లు ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు. త్రీ ఫార్టీ వన్ దేశవాళి ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు. డీలక్స్లు అయితే కనుక అందులో ఇరవై ఐదు వేల ఐదు వందలు. బీసీఎం ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు పలికిందండి. పాలా క్వాలిటీ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఐదు నుంచి ఆ, ఇరవై నాలుగు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా రకం పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి. Three thirty four super ten వచ్చేసి పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు ధర పలికిందండి. హెవీ డీలక్స్లు అయితే కనుక ఇరవై రెండు వేల ఐదు వందలు. మామూలు ఆల్మూరు అయితే పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు అండి. అందులో హెవీ డీలక్స్లు అయితే పద్దెనిమిది వేల రూపాయలు. రోమి పదహారు వేల దగ్గర మొదలయ్యి పద్దెనిమిది వేల దాకా నడిచింది. షార్క్ అండ్ షార్ప్ రకాలు పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు. ఆ రకంలో ఏదైనా హెవీ డీలక్స్ ఉంటే కనుక ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకొని పదిహేడు వేల ఎనిమిది వందలు అండి. క్లాసిక్లో పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు. బంగారం రకము పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేల దాకా ధర పలికింది. డీలక్స్లు ఇరవై మూడు వేల కాడ మొదలయ్యి ఆ, బుల్లెట్లు అయితే పంతొమ్మిది వేల దగ్గర నుంచి ఇరవై రెండు వేల వరకు. డీలక్స్లు అయితే అందులో ఇరవై మూడు వేల దాకా నడిచింది. ఎల్లో మిర్చి ముప్పై ఐదు వేల నుంచి నలభై రెండు వేలు. తేజ ఫట్కీలు పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. మామూలు ఫట్కీలు వచ్చేసి తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు అండి. సీడ్ ఫట్కీలు పన్నెండు వేల నుంచి పదహైదు వేల ఐదు వందల దాకా నడిచాయి. ఇక ఏసీ స్టాక్ వచ్చేసి దాదాపుగా అది కూడా దగ్గర దగ్గర యాభై వేలు పైచిలకు బస్తాలు వచ్చినట్టు చెప్తున్నారు. తేజ పదహారు వేల రూపాయల నుంచి పంతొమ్మిది వేలు ఏసీ. మోస్ట్లీ ఎక్కువగా పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలేనండి జరిగింది.
త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడిగి రకము పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేలు. హెవీ డీలక్స్లు వచ్చేసి ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు. సింజెంటా బ్యాడిగి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు అండి. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి రకము ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల దాకా వ్యాపారమైంది. నెంబర్ ఫైవ్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి. త్రీ ఫార్టీ వన్ పంతొమ్మిది వేల దగ్గర మొదలై ఇరవై రెండు వేల దాకా జరిగిందండి. హెవీ డీలక్స్లు ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేలు. Three thirty four super ten పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు అండి. ఆరుమూరు అయితే కనుక పదహారు వేల నుంచి పదిహేడు వేల దాకా జరిగింది. బంగారం క్వాలిటీ పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు అండి. రోమి పదహారు వేల ఐదు వందలు ఏసీ పద్దెనిమిది వేల దాకా నడిచిందండి. క్లాసిక్లు వచ్చేసి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. తేజ ఫట్కీలు పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేల దాకా నడిచింది. ఇక మామూలు ఫట్కీలు ఎనిమిది వేల నుంచి పదకొండు వేల దాకా నడిచిందండి. ఇది వాళ్ళ గుంటూరు మిర్చి ధరలండి. రేపు మళ్ళీ గుంటూరు మిర్చి మార్ట్ మార్కెట్ యార్డ్ ఓపెన్ కాగానే మళ్ళీ ధరల కోసం ఒక అప్డేట్ కోసం వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.